అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల ఇరవై నాలుగో తేదీన రైతుల ఖాతాలో ఆరు వేలు మరియు రెండు వేల రూపాయలు అయితే పడబోతున్నాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు రైతుల ఖాతాలో పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించడం జరిగింది. రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు కూడా ఐదు లక్షలకు పెంచారు. అలాగే పిఎం కిసాన్ కూడా ఎక్కువ మంది రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే ఎక్కువ మంది రైతులు ఈకేవైసీ చేసుకుంటారో, అలాగే ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ యొక్క రెండు వేల రూపాయలు పంతొమ్మిది విడత ఈ నెల ఇరవై నాలుగో తేదీన అయితే వేయడం అయితే జరుగుతుంది. అలాగే దీంతో పాటు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ సంబంధించి రైతులకు పెట్టుబడి సాయాన్ని ఇరవై వేల రూపాయలు వేస్తున్నారు. పిఎం కిసాన్ ఆరు వేలు కలిపి మొత్తం పద్నాలుగు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. అయితే మొదటి విడతగా ఏడు వేల ఐదు వందలు లేకపోతే ఈ పద్నాలుగు వేలు మూడు విడతలుగా చేసి మూడు విడతలుగా వేస్తారనేది అయితే చూడాల్సి ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంతో పాటు కలిసి వేస్తామని తెలియజేయడం జరిగింది. రైతులు ఇరవై తేదీలో కల్లా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లు, అన్బి అడంగల్ పొలానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కాగితాలు, అలాగే ఆధార్ కార్డు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు అయితే పని లేదు. రైతులు కనుక దీనికి ఎటువంటి అయితే అబ్జెక్షన్ అయితే ఉండదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి. అరెకరం ఉన్నా పావు ఎకరం ఉన్నా మీరు అయితే అప్లై చేసుకోవాలి. అలాగే ఎవరైనా కౌలు రైతులు ఉంటే సీసీఆర్సీ కార్డులకు అప్లై చేసుకుంటే, అలాగే దేవుడు మాన్యాలు ఎవరైతే ఈ యొక్క అడవి ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తారో వారికి కూడా ఈ డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని చక్కగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.